రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పష్టం చేశారు. తిరుపతి జిల్లా పర్యటనలో భాగంగా శ్రీకాళహస్తికి వచ్చిన ఆమె స్థానిక నంది సర్కిల్లోని వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. మాజీ సీఎం జగన్ సైకోతనానికి కారు కింద పడి వ్యక్తి మృతి ఘటన నిదర్శనమని విమర్శించారు. ప్రజా సమస్యలపై పట్టించుకోకుండా ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జనసేన చేరి బీజేపీకి గులాముగిరి చేస్తున్నారన్నారు. మరోవైపు జగన్ మోడీ దత్తపుత్రుల్లా వ్యవహరిస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. జగన్ నిర్వహిస్తున్న బల ప్రదర్శనలు శవ రాజకీయాలకే నిదర్శనమని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకు అనుమతి ఇవ్వవద్దని డిమాండ్ చేశారు. ఇటీవల జరిగిన కారు ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దామోదర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు బాలగురువం బాబు పాల్గొన్నారు.
అసలు మానవత్వం అన్న పదానికి మీకు అర్థమే తెలియదా? మీ అభిమానిగా, మీ కార్యకర్తగా, మీ పార్టీ కార్యక్రమానికి ఒక మనిషి వస్తే ఆ మనిషి మీ షేక్ హ్యాండ్ కోసమని ఆ గుంపులో పడి మీ కార్ కింద పడితే, కార్ కింద పడిన వాణ్ణి అలాగే ఈడ్చుకుంటూ టైర్ కిందనే, అది కూడా మెడ ప్రాంతంలో, హెడ్ అండ్ నెక్ ఈ ప్రాంతంలోనే కనిపిస్తుంది ఆ వీడియోలో అయితే, ఈడ్చుకుంటూ వెళ్ళి తీరా చుట్టుపక్కల వాళ్ళు ఆపమంటే ఆపి ఆ మనిషి కనీసం ఏమయ్యాడు, ఎలా ఉన్నాడు, ఆ మనిషి పరిస్థితి ఏమిటి అని కూడా ఎవరూ పట్టించుకోకుండా పక్కకు లాగి పడేస్తే ఈ కాన్వాయ్ అలాగే వెళ్ళిపోయిందట. దీనికి కనీస రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోకుండా ఒక క్షమాపణ చెప్పకుండా మా ఉద్దేశం అది కాదు అని అన్నా చెప్పాల్సింది, లేదా ఆ కుటుంబాన్ని పరామర్శించి కనీసం ఐదు కోట్లు పది కోట్లు మీరు చేయగలిగిన నష్టపరిహారం అనుకుంటారో ఇంకోటి అనుకుంటారో ఏదైనా సహాయం చేసి తప్పైపోయింది అని ఒప్పుకుంటే అది ఒక రకం. అలా కాకుండా పర్మిషన్లకు పర్మిషన్లన్నీ ఉల్లంఘించి ఒక బెట్టింగ్ చేసిన వాడి విగ్రహానికి ఆవిష్కరణ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడము, అది కూడా వంద మందితో వెళ్ళాలి అంటే వేల మందితో బల ప్రదర్శన చేయటము, దాంట్లో ఒక దుర్ఘటన జరిగితే దానికి మళ్ళీ ఒక కనీస రిమోర్స్ లేకుండా, ఒక అపాలజీ లేకుండా మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం.
అసలు దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, మీకు ఏదైనా పాప భీతి అన్నది ఏదైనా ఇంకా మిగులుందా? నిజంగానే దీన్ని విచారణ జరగాలి. కారులో ఉన్న అందరూ విచారణకు రావాలి. ఈ దుర్ఘటన ఇంకోసారి జరగకుండా కార్యాచరణ చేయాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో ఏ యాత్ర ఏ కార్యక్రమం చేసినా కూడా అది ఒక బల ప్రదర్శనే. ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఐదు సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా ఏ రోజు ప్రజల మధ్యకి రాలేదు. మీ కష్టం ఏమిటి అని అడగలేదు, మీరు ఎలా ఉన్నారు అని కనుక్కోలేదు. కనీసం ప్రజలకు కాదు కదా, ఆయన నాయకులకి ఆయన కార్యకర్తలకి ఐదు సంవత్సరాలు ఎక్కడా కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. తీరా కుంభకర్ణుడిలాగా ఆఖరణ ఎలక్షన్లు ఆరు నెలలు ఉన్నాయనంగా లేశారు. అప్పుడు సిద్ధం సభలకని బయలుదేరారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా. ఇప్పుడు అధికారం కోల్పోయారో లేదో, ఇప్పుడు ప్రతిదానికి ఒక కార్యక్రమం, ఆఖరికి బెట్టింగ్ చేసి ఒకడు చచ్చిపోతే ఆయనకి విగ్రహం కట్టారట, ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారట. మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇలా ఏ కార్యక్రమం చేసినా అది ఒక జన సమీకరణ, బల ప్రదర్శన. కేవలం అందుకోసమే కార్యక్రమాలు పెట్టుకుంటున్నారు. ఇదేదో ప్రజల కోసం కొట్లాడడానికి కాదు, ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి అంతకంటే కాదు. నాకింత బలం ఉంది, నాకింత డబ్బుంది, నేను ఇప్పటికీ జన జన సమీకరణ చేయగలను అని బల ప్రదర్శన చేసుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమాలను వాడుకుంటున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఇది సరికాదు. పోలీసులు వంద మందితో పర్మిషన్ ఇస్తే మరి వంద మందితో పర్ అక్కడ వంద మందికి దాటినప్పుడు పోలీసులు ఎందుకు అనుమతిచ్చారు? అసలు అక్కడ జన సమీకరణ జరుగుతుంది అని పోలీస్ ఇంటెలిజెన్స్ కు ముందే తెలియదా? ఇది ఒక బల ప్రదర్శన కార్యక్రమంలా మారుతుంది అన్న విషయం పోలీసులు ముందే తెలిసినప్పుడు వాళ్ళు వంద మందికే పర్మిషన్ ఇచ్చి మూడు కాను మూడు బండ్లకే పర్మిషన్ ఇస్తే ఇన్ని బండ్లు బయలుదేరుతుంటే మరి పోలీసులు ముందే ఎందుకు ఆపలేదు? ఎందుకు హౌస్ అరెస్ట్లు చేయలేదు? అన్ని ఆంక్షలన్నీ మా మీద మాత్రమేనా? కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని ఏదైనా పోరాటం చేస్తే విశాఖ స్టీల్స్ లో మేము ఆ దీక్షకు దిగితే ఆమరణ నిరాహార దీక్ష, లేదా మేము ఇంకొక సూపర్